జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గల్లీ గల్లీకి అభివృద్ధి నిధులు రాలే గానీ ఇంటింటికి అక్షింతలు మాత్రం ఇచ్చింది. కాబట్టి దయచేసి అక్షింతలతో కడుపు నిండేది కాదు. మత విద్వేషాలతో మానవ హక్కులు విధ్వంసం అవుతా ఉంటాయి. మతాలు ఉండాలి, కులాలు ఉంటాయి, విశ్వాసాలు ఉంటాయి, కానీ ఆ పేర్ల మీద విధ్వంసం ఉండకూడదని భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని రాహుల్ గాంధీ గారు భారతదేశ ఐక్యత కోసం మరి దేశం మొత్తం కూడా చుట్టి వచ్చిన నాయకుడు, ప్రతి కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి, కన్నీళ్లు తెలిసినటువంటి వ్యక్తి. ఇవాళ బీజేపీ వాళ్ళు అంటారు కాంగ్రెస్ వాళ్ళు ప్రతిపక్ష ఇతర ప్రతిపక్ష పార్టీలని అవినీతి అని. పక్కన మహారాష్ట్రలో అశోక్ చవాన్ కాంగ్రెస్ లో ఉంటే ఆయన అవినీతి పరుడైంది. ఆయన మీద ఈడీ, సిబిఐ ఎంక్వైరీలు వేసారు. కానీ ఆయన బీజేపీ పోగానే ఆయనకు రాజ్యసభ ఇచ్చేసారు. అంతకుముందేమో అశోక్ చవాన్ కు ఆదర్శ చవాన్, ఆదర్శ చవాన్ అని పేరు పెట్టారు బీజేపీలు. ఇవాళ డైరెక్ట్ గా కండువా మార్చుకోగానే మరి ఏమంటారు, నిర్మా సబ్బులాగా తీసేసి మా washing machine Nirma, washing powder Nirma చేసేసి బీజేపీలో పోగానే మన పార్టీ నుంచి ఆయన పెద్ద గొప్పోడు అయినట్టు ఆయనకు రాజ్యసభ ఇచ్చేసి అట్లా ప్రతి దగ్గర అట్లా చేసి ప్రతిపక్షాలను బెదిరిస్తున్నారు. నిజంగా వాళ్ళు 400 సీట్లు అంటున్నారు. 400 సీట్ల కలెందుకు అంటున్నారు? భారత రాజ్యాంగాన్ని మార్చేయాలి, ఒక మనుధర్మ శాస్త్రాన్ని మరి మను చెప్పినటువంటి సిద్ధాంతాన్ని తీసుకురావాలన్నటువంటి కుట్రతోటి. కాబట్టి అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం భారతీయుల ఆత్మ గౌరవానికి ప్రతీక. ప్రతి పౌరుని యొక్క హక్కులు ఉన్నాయి అలా. ఒక ఎస్సీ ఎస్టీలకే కాదు, మనిషి అనుకునేటువంటి వాళ్లకు మాట్లాడే స్వేచ్ఛ, జీవించే హక్కు, విద్యా హక్కు, మరి సమాచార ఇట్లా ప్రతి ఆర్టికల్లో అందరి యొక్క హక్కులు ఉన్నాయి. కానీ బీజేపీ ప్రభుత్వము కేవలం తాము చెప్పిన సిద్ధాంతమే నడివే వినాలి అనేటువంటి దానికోసం 400 సీట్లు కావాలంట. 400 కాదు, 250 కూడా వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మోడీ గారు టూర్ల మీద టూర్, ఒక ప్రధానమంత్రి అయ్యి ఒక్కొక్క రాష్ట్రానికి 7-8 సార్లు 10 సార్లు తిరుగుతాడు. ఎందుకు మరి మీరు 400 సీట్లు వచ్చాక ఇంతగా ఎందుకు తిరగాలి? తమిళనాడులో 10 సార్లు ఎందుకు పోవాలి? తెలంగాణలో 15 మీటింగ్లు ఎందుకు పెట్టాలి? మరి అంత నమ్మకం ఉన్నాక ఎందుకు ఇంత కష్టమని నేను అడుగుతున్నా. కాబట్టి యువజన సోదరులందరూ కూడా చైతన్యవంతమైన యువత, పోరాటాల గడ్డ ఆదిలాబాద్ జిల్లా. కాబట్టి ఒకప్పుడు దొరతనాన్ని, దోపిడీని, అన్యాయాలను ప్రశ్నించినటువంటి తత్వం ఉన్నటువంటి ప్రజలు మరి మతతత్వం కోరల్లోకి పోకండి, కులతత్వం కోరల్లోకి పోకండి. ఇవాళ అందరూ అన్నదమ్ముల్లాగా ఎవరి కులం, ఎవరి మతం, ఎవరి విశ్వాసం వాళ్ళు కాపాడుకుంటూ గౌరవించుకునేటువంటి భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం, ఈ సిద్ధాంతంతో ముందుకెళ్లాలంటే కాంగ్రెస్ పార్టీ ఒక సాధారణమైనటువంటి మహిళ, ఒక గ్రామీణ మహిళ, ఒక చిన్న పాటి టీచర్కు, పేదింటి బిడ్డకు అవకాశం ఇచ్చారు. దయచేసి ఈ నెల రోజులు మీరు కష్టపడండి. 5 ఏళ్లు మీకు తోడుగా ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధి, ఈ పార్లమెంట్ అభివృద్ధి, మరి వచ్చేటువంటి నిధులు జిల్లా రాష్ట్రంలో మన గవర్నమెంట్ ఉంది. సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతి ఊరికి, ప్రతి పల్లెకు ఇల్లు గాని, ఇచ్చిన వాగ్దానాలు గాని, మంచినీటి సౌకర్యం గాని, రోడ్లు గాని అన్ని కూడా వాగ్దానాలు అమలు చేస్తా ఉన్నాం. మీరు కూడా గడప గడప తిరగండి, చెప్పండి, కొత్త పాత తేడా లేకుండా అందరు కలిసికట్టుగా పనిచేయాలని. ఈ రోజు లీడర్లు వాళ్ళ బూతులలో 100% మెజార్టీ తీసుకొస్తే మీరు గల్లలు ఎగరేసుకొని మమ్మల్ని నిలదీసి అడగొచ్చు, అక్క మా ఊర్లో ఇంత మెజార్టీ ఇచ్చినాం, మా ఊర్లో ఈ పని కావాలంటే ఖచ్చితంగా ఆ ఊరు మనోగతం, ఆ ఊరు ఓటర్ల యొక్క అభిప్రాయం, వాళ్ళ యొక్క ప్రేమ.
సర్పంచులు, వైస్ ఎంపీపీలు, సీనియర్ నాయకులకు పేరు పేరున కాంగ్రెస్ పార్టీలోకి హృదయపూర్వక స్వాగతం పలుకుతా ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి స్థానిక రెబ్బెన పార్టీ మండల అధ్యక్షుల వారికి, మండల కమిటీకి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్యామ్ నాయక్ గారికి, అదేవిధంగా పెద్దలు మనందరి మీ అందరి అభిమాన నాయకుడు జిల్లా అధ్యక్షుడు విశ్వప్రసాద్ అన్న గారికి, పత్రికా మీడియా సోదరులకు, మహిళా సోదరులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఒక్కసారి ఆలోచించండి, 10 సంవత్సరాల బీజేపీ పాలనలో ఆదిలాబాద్, ఈ ఆదిలాబాద్ పార్లమెంటుకు మరి బీజేపీ అభ్యర్థి గతంలో ఎంపీగా ఉండడం జరిగింది. కేంద్రంలో వాళ్ళ ప్రభుత్వం కూడా ఉంది. కానీ మన గల్లీలలో, మన ఇళ్లలో, మన ఊర్లలో, మన వాడలలో, మన చేన్లలో, మన చెలకలలో మరి పట్టాలు ఇచ్చిరా, నీళ్లు ఇచ్చిరా, ఉద్యోగాలు ఇచ్చిరా, నిధులు ఇచ్చిరా, ఇల్లు ఇచ్చిరా, ఏమిచ్చిరో ఒక్కసారి గ్రామ గ్రామాన గల్లీ గల్లీలా వెళ్ళి మరి సోదరులందరూ కూడా ప్రచారం చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఒక సాధారణమైనటువంటి ఒక టీచర్ కు, ఒక చిన్న స్థాయి టీచర్ కు అవకాశం ఇచ్చి పేదింటి బిడ్డను, ఈ పేదల కష్టాలు తెలిసినటువంటి బిడ్డను, ప్రశ్నించే గొంతును పార్లమెంటుకు పంపాలనే ఉద్దేశంతో ఈ రోజు ఆత్రం సుగుణ గారికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. నేను కూడా కింది స్థాయి నుంచి వచ్చి ఈ రోజు రాష్ట్రంలో ఒక మంత్రిగా ఎదగడానికి ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు, ఎన్నో పోరాటాలతో ఈ స్థాయికి వచ్చినాం. కాబట్టి ఖచ్చితంగా సుగుణ కూడా మీరు పెట్టుకున్నటువంటి ఆశలను వమ్ము చేయకుండా మీకు అందుబాటులో ఒక సామాన్యురాలుగానే ఉంటుంది తప్ప పార్లమెంటు పోతే ఏదో కొమ్ములు వచ్చినట్టుగా ఉండదు, అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులందరూ ఇవాళ బీజేపీ అభివృద్ధి అడిగితే అక్షింతలు పంపిస్తుంది.